స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మన మంగమ్మ గారని చెన్నై నుంచి వచ్చారు. చెప్పండి తల్లి, ఎందుకు వచ్చారు ఇక్కడ?
మా కోడలు సంతానం అందట్లేదని వచ్చిన స్వామి గారు. వచ్చిన ఇటు తలుచుకున్నా అనుకుంది, అయింది. వచ్చిన బియ్యం పోస్తున్నా మా కోడలు.
ఎన్ని సంవత్సరాల నుంచి కాలేదు?
3 సంవత్సరాలు కాలేదు.
3 సంవత్సరాల నుంచి కాలేదు.
ఆ.
వీరికి వచ్చినాక అమ్మవారు మొక్కుకున్న తర్వాత వీరి కోడలు సంతానానికి ఓకే అయిపోయింది.
ఆ.
అందులోంచి అమ్మవారికి బియ్యం పోయడానికి వచ్చారు వీళ్ళు. అమ్మవారి అనుగ్రహంతో మీ అందరూ కూడా ఇలానే శ్రీ మలయాళ భగవతి పీఠం అమ్మవారు మీ అందరి మీద ఇదే విధంగా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. మీరందరూ కూడా అనుకునే కూడా అతి శీఘ్రంగా నెరవేరాలని అమ్మవారి ఆశీర్వాదం. అంటే ఏదైతే చామర ఉంటుందో ఈ ఇట్లా ఆపేసి
మొత్తం విషయం.
తమిళనాడు నుంచి వచ్చిన మంగమ్మ గారు చెన్నై నుంచి వారికి వారి కోడలికి సంతానం కోసం అమ్మవారి దగ్గర మొక్కింది. అతి శీఘ్రంగా 4-5 సంవత్సరాల నుంచి కాని సంతానం అమ్మవారి దగ్గర ముఖంగానే వితిన్ 1 మంత్లో వారికి సంతాన భాగ్యం కలిగింది. అదేవిధంగా ఆ కోరిక వారికి అమ్మవారికి వచ్చేసి ఈరోజు అమ్మవారి ఒడిబాలు పోసుకున్నారు, అమ్మవారి దర్శనం చేసుకున్నారు. భగవతి దేవి అందరూ కూడా ఇదే విధంగా చల్లగా చూడాలని అమ్మవారి దగ్గర ఎంతోమంది వచ్చారు, ఎంతోమందికి అన్ని కోరికలు తీర్చారు. మీరు కూడా అందరూ కూడా మా త్రిపుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి. స్వామి చేసిన.